హలో అండి, ఆగండి ఆగండి ఆగండి, మీకు జున్ను అంటే ఇష్టమా? అయితే ఈ వీడియో మీకోసమే, కంపల్సరీ చూసేయండి. ఇప్పుడు జున్ను ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరూ ఇష్టపడి తింటారు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. కాకపోతే ఇప్పుడు జున్ను పాలు దొరకడమే కష్టం కదా. ఇప్పుడు బయట మనకి పాలు దొరకకపోయినా ప్యాకెట్ పాలు అంటే పిండి పిండి దొరుకుతుంది బయట. సిటీస్లో వాళ్ళు ప్యాకెట్స్ కూడా పొడి తెచ్చుకొని పాలల్లో కలుపుకొని యాడ్ చేసుకొని చేసుకుంటున్నారు. ఇక్కడ మాకైతే గేదె పాలు తీసుకొచ్చుకున్నాము, వేరే వాళ్ళు ఇచ్చారనమాట. ఆ పాలను ఏం చేశానంటే ఫస్ట్ బాటిల్లో నుంచి ఒక దాంట్లోకి షిఫ్ట్ చేసేసి దాంట్లో బెల్లం వేసాను. బెల్లం వేసిన తర్వాత మొత్తం మనం కరగ కరగబెట్టేసుకొని అదంతా కరిగిపోయిన తర్వాత మనం వడపోసుకోవాలి. అప్పుడు బెల్లంలో ఉన్న నలకలు అవన్నీ అయితే పోతాయి. ఆ తర్వాత వడకట్టుకున్న తర్వాత మనం కొంచెం యాలకుల పొడి, జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల జున్ను అయితే చాలా టేస్టీగా వస్తుంది. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, అప్పుడు మనకి జున్ను చాలా బాగా వస్తుంది. మనకి గేదె ఇది ఈనిన తర్వాత ఫస్ట్ తీసిన పాలు చాలా ఎల్లో కలర్గా తిక్కుగా ఉంటాయి కదా, వాటిలో మనం అలానే చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం విడిపాలు ఉంటాయి కదా ఎక్స్ట్రా, అవైనా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. అట్లా చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే కేక్ లాగా వస్తుంది. మనం మొత్తం అది వడకట్టుకున్న తర్వాత కింద మనం డైరెక్ట్గా పెట్టకూడదు, ఆవిరి మీద ఉడకబెట్టాలి జున్నుని. మనం ఫస్టే వేరే పెద్ద బౌల్లో వాటర్ పెట్టుకొని కొంచెం మసిలేలాగా గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్న తర్వాత ఈ జున్ను పాలు గిన్నెను ఆ వాటర్లో పెట్టేసి మూత పెట్టి క్లోజ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టేసుకొని ఉడకబెట్టుకుంటే మనకి ఎమ్మి ఎమ్మి జుమ్మ జున్ను అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా బాగా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎట్లా ఉందో, ఒక మినీ కేక్ అంతా ఉందండి. మా అక్క వాళ్ళు గేదె ఈనిందని చెప్పేసి పాలు పంపించారు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. షుగర్ కూడా వేసుకొని చేసుకుంటారు చాలామంది, కానీ షుగర్ కంటే మనకి బెల్లం హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదైతే చాలా బాగా వచ్చింది జున్ను. ఇక్కడ మా పిల్లలైతే నేను కట్ చేస్తాను మమ్మీ, నేను వేసుకుంటాను అని చెప్పేసి ఒక సైడ్ కాలుతున్నా కూడా చూడండి ఎట్లా చేస్తున్నారో ఇద్దరు. అటు తిప్పి ఇటు తిప్పి నాకు పెద్ద పీస్ కావాలి, చిన్న పీస్ కావాలి అని చెప్పేసి వాళ్ళైతే కట్ చేసేసుకొని గిన్నెలో వేసేసుకొని కాలేదే తీసుకుంటున్నారు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట జున్ను తినడం వల్ల. బెల్లం వేయడం వల్ల ఇంకొంచెం మంచిది, పిల్లలకి అరుగుదల కూడా బాగా అవుతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కొంచెం వీడియో అనేది కొంతమందికి షేర్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా జున్ను పీసెస్ అనేవి ఎంత బాగా మనకి ప్లెయిన్ కేక్ ఉంటుంది కదా, అంత బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. Subscribe my channel.